నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాత నాకు కథలు బాగా చెబుతూ ఉండే. కథలు చెప్పి దాని పరమార్థం ఏంటి అంటే అల్టిమేట్గా ఆ కథలో నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి అనేది కూడా చాలా నీట్గా విడమర్చి చెబుతూ ఉండే. అలా నేను చిన్నపిల్లోడిగా ఉన్నప్పుడే మా తాత చెప్పిన ఒక కథ, ఆ కథలో పరమార్థం నాకు చాలాసార్లు, మరీ ముఖ్యంగా ఈ మధ్య అయితే పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. సీరియస్లీ ఆ కథ ఏంటి అంటే, ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. అన్నకేమో ఊర్లో మంచి పేరు ఉంటుంది, అందరూ కూడా అన్నను గౌరవిస్తూ ఉంటారు. అయితే తమ్ముడు, నేను కూడా మా అన్నలాగే పేరు సంపాదించాలి, నేను కూడా మా అన్నలాగా అందరితో గౌరవింపబడాలి అని చెప్పి అనుకొని మా అన్న ఏం చేస్తున్నాడు నేను అది చేయాలని చెప్పి ఫాలో అవుతూ ఉంటాడు. అట్లా ఒక కొడుకు చనిపోతే ఆ తల్లి దగ్గరికి వెళ్ళి అన్న పరామర్శిస్తాడు. ఏమని? బాధపడకండి అమ్మా, పర్లేదు, మీకు నేను అండగా ఉంటాను, నేను ఒక కొడుకులాగే మీకు అండగా ఉంటా, మీ కొడుకులాగే మీకు ఏమైనా అవసరం కష్టం వస్తే నేను చూసుకుంటానులే అమ్మా, ఏడవకండి తల్లి అని చెప్పి ఓదారుస్తాడు. ఓహో ఇట్లనా అని చెప్పి తమ్ముడు ఏం చేస్తాడు, భర్త చనిపోయి ఒక భార్య ఏడుస్తూ ఉంటే పోయి ఆమెకి పోయి నువ్వేం బాధపడకు, ఏడవకు, నీ భర్తలాగా నేను చూసుకుంటాలే, నీ భర్తలాగా అవసరాలు నేను తీరుస్తాలే అని చెప్పి అందరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కొట్టి కొట్టి పెడతారు. దీనికి పరమార్థం ఏం నేర్చుకోవాలని చెప్పారంటే, అల్టిమేట్గా మనం ఏం మాట్లాడుతున్నాము, ఎంత గొప్పగా మాట్లాడుతున్నాం అన్నది కాదు అక్కడ. ప్రధానంగా చూడాల్సింది సందర్భం ఏంటి, సందర్భానికి తగ్గట్టు ఎలా మాట్లాడాలి అన్నది ఫస్ట్ తెలియాలి అని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనుక మనం దీన్ని అన్వయించుకుంటే సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్, నాగేంద్ర బాబులకు ఇవి బాగా సెట్ అవుతాయేమో అని చెప్పి అనిపించింది. ఎవరైనా ఎంత గొప్పగా మాట్లాడుతున్నావు ఏంది అని కాదు, మాట్లాడే వేదిక ఏంది, మాట్లాడే సందర్భం ఏంది, ఆడ గ్యాదర్ అయినటువంటి గ్రూప్ దేనికోసం, ఇది ఇంపార్టెంట్. అలా కాకుండా వేదిక ఏదైనా కానివ్వండి, మన మనసులో ఏముంటే మాట్లాడేసేద్దాము అంటే వీళ్ళకు బాగానే ఉంటుందేమో, నష్టపోయే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. మీకు గుర్తుందా, పవన్ కళ్యాణ్ గారు సాయిధరమ్ తేజ్కి యాక్సిడెంట్ అయ్యి తర్వాత 2 ఏళ్ళకు రిపబ్లిక్ అయినా అని ఒక సినిమా వస్తే దాని ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి, వివేకానంద రెడ్డి, అది ఇది బిరిమిర్ రెడ్లు ఏదేదో మాట్లాడేసిండు. ఆ రిపబ్లిక్ సినిమా మీద పడింది అది. ఆ సినిమా కంటెంట్ బాగానే ఉన్నా కూడా పాపం ఆడ గాలి కొట్టకపోయాను సినిమా నిర్మాతలు నెత్తి మీద గుడ్డేసుకున్నారు.
ఇప్పుడు మళ్ళీ తాజాగా నాగబాబు కొడుకు వరుణ్ తేజ్ హీరోగా ఏ సినిమా అది, ఆపరేషన్ వాలంటీర్ ఏదో ఒక సినిమా వస్తుందట. దాని ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. చిరంజీవి గారు హాజరయ్యారు. సరే, చిరంజీవి గారు గౌరవంగా హుందాగానే సరే ఆయనకు అలవాటైన ప్రకారమే మాట్లాడారు. నాగబాబు వంతు వచ్చింది, అయిపోయి చిరంజీవి గారి పేరు. నెక్స్ట్ ఇంకా పవన్ కళ్యాణ్ పేరు చెప్పగానే పవన్ కళ్యాణ్ అభిమానులకు అదొకటి ఉంటుందిగా, వాళ్ళంతే. నేను చెప్పాను కదా, సమయం సందర్భం ఏంది లేదు, సీఎం సీఎం అని అరవాలి. అది రాజకీయ ఈవెంటా సినిమా ఈవెంటా వాళ్ళకి ఏం సంబంధం లేదు, సీఎం సీఎం అని. పైపెచ్చు ఈ ఈవెంట్ జరిగేటప్పటికి పవన్ కళ్యాణ్కి ఇచ్చింది 24 సీట్లే, ఇక అసలు ఆశ లేదు ఇంకా, అయినా కూడా సీఎం సీఎం అని అరుస్తారు. ఇదొక పిచ్చి. ఆ పిచ్చిని మరింత ప్రోత్సహించే విధంగా నాగబాబు గారు అరవండి, ఇంకా అరవండి, ఎవరి గుండెల్లో అయితే ఈ పిలుపు రైళ్ళు, ఈ పిలుపు విని గుండెల్లో రైళ్లు పరిగెత్తాలో వాళ్ళ గుండెల్లో బలంగా పరిగెత్తాలి, ఇంకా అరవండి అంటే సీఎం సీఎం అని ఇంకా అరవండి. ఇప్పుడే పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నాను, ఈ ఉత్సాహాన్ని ఇలాగే ఉంచి జనసేన టీడీపీ ఉమ్మడి అలయన్స్కు మద్దతు ఇచ్చి పోలింగ్ బూత్ వరకు వెళ్ళి గుద్ది పడేయండి అట్లనే అని చెప్పి. పోయిన ఈవెంట్ ఏంది, ఎన్నికల ప్రచారం ఏంది, ఆ సినిమా తీసుకున్న వాళ్ళు ఏం కావాలి? నిన్నటి నుంచి వాళ్ళది ఒకటే బాధ అంట, చాలా బ్రహ్మాండంగా తీసాం, పెద్ద ఎత్తున తీసాం, కానీ ఈ వ్యాఖ్యలు మాత్రం బాగా డ్యామేజ్ అయ్యేటట్టున్నాయి, మధ్యలో ఈ రాజకీయాలు మనకెందుకు అని చెప్పి వాళ్ళది ఒకటే ఘోషట పాపం రాత్రి నుంచి. దీన్ని ఎట్లా కవర్ చేసుకోవాలో తెలియట్లేదట వాళ్ళకు, దీన్ని ఎట్లా కవర్ చేసుకోవాలి ఏంటి అని. అనవసరమైన ఈ వ్యాఖ్యలు అన్నీ వాళ్ళు బయటకు చెప్పుకోలేరు, కానీ ఏంటి చెత్త వ్యాఖ్యలు అని. ఎన్నికల ప్రచారం ఎక్కడ చేయాలి? పొలిటికల్ వేదికల మీద చేయాలి. ఇది సినిమా, సినిమా వరకే పరిమితం అవుదామని చెప్పగలిగే ఆ హుందాతనమైన ఉండాలిగా. ఆ హుందాతనమైన మా తాతలాగా వీళ్ళకని ఎవరన్నా కనుక కథలు చెప్పి దాని పరమార్థం కూడా చెప్పి ఉండింటే బాగుండేదేమో. మా తాత ఎన్ని కథలు చెప్పారో, కథలు చెప్పారు, పరమార్థం చెప్పాలి, కథలు చెప్పేయాలి, పరమార్థం చెప్పాలి. అలా అట్లా ఎలుగని చెప్పిండంటే ఏమైనా ఇటువంటివన్నా కనుక ఓవర్కమ్ చేసుకునే వాళ్ళేమో అనిపించింది సీరియస్లీ నాకు.